మా ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
అండి అందరికీ నమస్కారం, భోగి శుభాకాంక్షలు,
అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు.
చూసారండి భోగి రోజు ఎలా పడుకున్నారో. సమయం ఐదు గంటల పది నిమిషాలు అవుతుందండి. ఎందుకంటే మా హోమ్ మినిస్టర్ని చూపిస్తాను చూడండి. హాయ్, హ్యాపీ భోగి. ఇది మా చిట్టి భోగి మంటలకి వెళ్ళరా చేసి చేసి హాయ్, భోగి మంటకి వెళ్తానన్నారు. అదే రండి బయటకు వెళ్తారండి, లేకండి. ఇదిగండి మర్రెమ్మగాడు చూసారా ఎక్కడ పడుకున్నాడు మర్రెమ్మగాడు. రా రేమో బయటకు వెళ్దాం ఇందా రేమో. అయ్యి బాబు అయ్యి బాబు అయ్యి బాబు అయ్యి బాబు, సంతోషం.
భోగి మంట కాడికి ఇదిగోండి మంట పెట్టారు చక్కగా. చలి కాలుతున్నాం, చలి మామూలుగా అయితే లేదండి. మా వాళ్ళు ఏమో నైటీలతో ఉన్నాం వద్దన్నారు, సో అందుకే చూపించలేదు. ముగ్గు ఎలాగుందండి? భోగి ముగ్గు బాగుందా? నచ్చితే లైక్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదులేండి, చూసి వదిలేస్తున్నారు అంతే. లైక్ చేయాలి కదా మరి, ఇంత కష్టపడి మీకోసమే కదండి చూపించేదంతా. మా వాళ్ళు అసలు ఏం చూపించొద్దన్నారండి, నైటీల్లో ఉన్నాం వద్దు వీడియో వద్దు అనేసరికి వాళ్ళని చూపించలేదు. నేను మా పిల్ల, నేను కూడా కనపడలేదు కానీ మీకు ఓకేనండి, మామూలుగా చూపించాను మీకు. ఇదిగో మా ఊరోళ్ళు అయితే వాలీబాల్ వేసుకున్నారు మ్యాచ్. వెయ్యి రూపాయలండి పందెం. ఇప్పుడు మీకు వచ్చి లెఫ్ట్ సైడ్ వాళ్ళ రైట్ సైడ్ వాళ్ళ ఎవరు కొట్టారో మీరు గెస్ చేసి చెప్పాలి. వెయ్యి రూపాయలు కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి నేను గివ్ అవే ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. ఎందుకంటే మీరు కమెంట్ చేసి చెప్పిన వాళ్ళకి నేను ఖచ్చితంగా ఇస్తాను గివ్ అవే. ఇవ్వాలండి, ఎందుకంటే మీరు మీకంటూ ఒకటి ఉంటుంది కదండి, మనం చెప్పాం కరెక్ట్గానే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి నేను ఖచ్చితంగా ఇస్తాను. ఫస్ట్ సెకండ్ థర్డ్ ముగ్గురికి ఇస్తానండి. ఫస్ట్ కమెంట్ ఎవరు చేసినా వాళ్ళకి ఇస్తాను. ఎక్కువ మంది వస్తే కనుక డ్రా చేస్తాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అండి, షటిల్ అయితే బాగా ఆడతాడు, నాతోనే ఆడతానని చెప్పి వచ్చాడు. ఇంకా భోగి రోజు అలా గడిచిపోయిందండి. ఎక్కడికి గడిచిపోయిందంటే అక్కడ పొద్దున్న వరకు ఉన్నాం. తర్వాత నుంచి ఎలాగెళ్దాం ఏంటి అనుకునే లోపు లోపేముందండి, పందేలు ఇవి ఉంటాయి కదండి, వెళ్దాం పందేల కాడికి ఓకేనా. ఇంకా అక్కడికి ముగించుకున్నాను. ఇదిగోండి పందేల కాడికి అయితే వచ్చేసాను. జగన్నాథపురం అండి, మాకు మా ఊర్లో జగన్నాథపురం పక్కన. అక్కడ స్క్రీన్ లైవ్ ఇచ్చారు, అన్నీ వేసారు, అంతా ఒక రేంజ్లో ఉంది. మామూలు లేదండి ఇక్కడ. నాకు తెలిసి పందేలు అయితే ఒకటి మూడు ఆ రేంజ్లో ఉంది, తక్కువలో అయితే లేదు. వేలు కాదండి, ఇంకా పైనే, ఇంకా దాన్ని మనం చెప్పుకోకూడదు ఇందులో.
లెజెండ్ అన్నయ్య, ఇదిగోండి లెజెండ్, మా సంజీవపురం లెజెండ్ చూసారా?
శుభకర శ్రీరామ జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ తారక రామ దశరథ రామ తారక రామ దశరథ రామ ధనుజ విరామ పట్టాభిరామ ధనుజ విరామ.
మా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పుష్కలందరికీ క్రాంతి శుభాకాంక్షలు.
మా ముగ్గు ఎలాగుందో చెప్పండి.
మా ముగ్గు ఎలాగుందో చెప్పండి.
ఎందుకండి చూసారా మా పిల్లలు ముగ్గేస్తున్నారు. ఇంకండి మరి రేమో గాడు కూడా.
ఎలాగుందండి, బాగుందా? మీకు క్లోజప్లో చూపిస్తాను. మన భోగిది, ఇదేమో సంక్రాంతి అండి. ఏంటంటే మనకి ఏ వీడియో అప్లోడ్ చేయడం అవ్వలేదు, మనకి తీయలేకపోయామండి మిగతా అన్నీ. సో కాబట్టి రెండు కలిపి నేను అప్లోడ్ చేద్దామని ఉంచేసానండి.
ఇదిగోండి పొలం అయితే వచ్చేసాం, కళ్ళు తాగుదామని. కళ్ళు అయితే తాగేద్దాం. మా పండక్కి తాగాలి కదండి, మా సాంప్రదాయం. ఓకేనా? ఇప్పటి నుంచి మా భాష ఇద్దరే కళ్ళు మనద్దే. ఓ గమ్మ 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 వేసరు అందారు. అబ్బా నేను పను కదా సరదాగా అనమాట. మా మామకి చుట్టూ ఎత్తాను, మా నాన్నకి మా మామకి. అమ్మ సాయ్ పను పూట కదా ఇదో ఇలా ఇలాగేగా ఉంటారు మనోరు. అమ్మ తద్దంగా మళ్ళా రుచి మందా. ఇది ఒరిజినల్ కళ్ళు ఎత్తుకు ఉడితిరే నందరూ తక్కువ వద్ద కానీ అమ్మ మంచి కమ్మ మందా ఉంటున్నా భుజ.
నైంటీ పెట్టేసుకొని తింటావా?
హాయ్ వద్దా? హాయ్ ఉన్నినే కమ్మ మంద చదువు నీరులే మా చదువులో ఉంటాం. హాయ్ ఇంకొచ్చుంటానా? ఉండే ఉండే వచ్చు.
ఉండు.
సరే ఇంకొచ్చి ఉంటాను రోయ్, మీకోసమే, ప్రాక్టికల్ కోసమే.
ఇదో డోకి ఇలా తొసి ఇలా ఉండ, ఇదో ఇలా ఇలా ఒకటే ఇదో ఏ నాకు డొక్కు బితురు అలా ఇంతవరకు చెత్త మాట వాడమంటున్నా కాయ్ స్కిప్ తొంగటి దీనిని స్కిప్ తొంగటి సరేనా?
ఇవాళ సంక్రాంతి వీడియో అయితే ఇదండి. మాకు ఇలా సంక్రాంతి పండగ ఇలా గడిచిపోయింది. పొలానికి వచ్చాము సరదాగా.
మళ్ళా అరిసి మంది కళ్ళు మాత్రం
వీడియో తీసుకుంటున్నారు.
ముడుచులు బాగుందనే.
తాటి ఒరిజినల్ తాటికాయ
బెచ్చమంది తిట్టిరా కళ్ళు అయ్యే మనవరు మీరు అమ్మాయి బెచ్చమంది తిట్టిరా కళ్ళు కామెంట్ తొంగటి సరేనా? ఇది పోతుకళ్ళు రోయ్, మామూలు కాడకళ్ళు అయ్యో పోతుకళ్ళు మళ్ళీ రేసు మన మా గో గోదా దొన్నలే చదవనారు నుండి సద్దులే. సంక్రాంతి శుభాకాంక్షలు మీరు అందరికి ఒకసారి, ఓకేనా? వంటకొని కానీ డొక్క నాటక మంది సరేనా?
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరు ఎలా జరుపుకున్నారు? పప్పులు వండుకున్నారా? పండగ చేసుకున్నారా? చెప్పండి, ఏం పప్పులు వండుకున్నారు? మేమైతే మొన్నటి నుంచే వండేసుకున్నాం పప్పులు. బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? గంట మాత్రం కొట్టాలి గట్టిగా.